42 రోజుల నుండి నెల్లూరు నగరపాలక సంస్థ గేట్ ఎదుట డ్యూటీలు చేసుకుంటూ శాంతియుతంగా మా సమస్యలు పరిష్కరించండి అని నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే ఆప్కాస్ ఉద్యోగులు, కార్మికులు ఆందోళన చేస్తా ఉన్నారు. వాళ్ళు అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు, కేవలం Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, commissioner Nandan ఇద్దరూ కూడా కలిసి కార్మికులతో చర్చలు జరిపి బహిరంగంగా మీడియా పత్రికల ముందు వాగ్దానం చేశారు, మేము 15 రోజుల సమ్మెకాలం జీతం ఇస్తామని చెప్పి 4 నెలలు దాటుతుంది, ఇంతవరకు ఇవ్వాల. 60 సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో 133 మందిని నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపించారు. చట్ట ప్రకారం ఇవ్వాల్సిన గ్రాట్యుటీ, పెన్షన్ ఇవేమీ ఇవ్వకుండా, కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా మీకు వయసు అయిపోయింది ఇళ్ళకెళ్ళిపోండి. ఇది అసలు ఎక్కడ రాజ్యాంగం, ఎక్కడ చట్టం? ఇది సరైంది కాదు అని అడుగుతున్నాం. రెండో, చనిపోయినటువంటి వారసులకి, ఆ కార్మికుల వారసులకి ఉద్యోగాలు ఇవ్వడం అనేటటువంటిది ఆనవాయితీగా జరుగుతుంది అనేక సంవత్సరాల నుంచి. దీన్ని ఆపేశారు. ఇది కూడా సరైంది కాదని అడుగుతున్నాం. కొత్తగా జీతాలు పెంచమని కానీ, కొత్తగా ఏదన్నా కొత్త డిమాండ్లు ఇవ్వమని కానీ ఇవేమీ లేదు. గతంలో అమలవుతున్నవి అమలు చేయమని, ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం ఇవ్వమని చెప్పి నిర్దాక్షిణ్యంగా చట్టానికి వ్యతిరేకంగా పనుల్లో ఆపేయడం అన్యాయం అని ఇవి అడుగుతున్నది. 42 రోజుల నుంచి చేస్తుంటే పట్టించుకున్న పరిస్థితి లేదు. నెల్లూరు నగరపాలక సంస్థ పాలకులు ఎట్టున్నారా అంటే ఈ కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు దిష్టి బొమ్మల్లాగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. 42 రోజుల నుంచి ఉద్యోగులు, కార్మికులు అక్కడ ఆందోళన చేస్తూ ఉంటే మేయర్ కుర్చీ ఎవరికి కావాలి, ఎవరికి ఎంత ప్యాకేజీ, ఏ పార్టీ కండువా ఎప్పుడు తీసి ఎప్పుడు వేసుకోవాలి, గోవా ట్రిప్పులు ఎప్పుడు పోవాలి, ఎక్కడెక్కడ విల్లాల్లో ఉండాలి, ఈ జల్సాల్లో ఉన్నారు తప్ప కార్మికులు, ఉద్యోగులు పడేటటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడదాం. మనకు ప్రజలు ఓట్లేసి గెలిపించింది ప్రజలకి సేవ చేయడం కోసం. ఈ నగరపాలక సంస్థలో ప్రజలకి మౌలిక సదుపాయాలు అందుతున్నాయి అని అంటే కార్మికులు, ఉద్యోగులు లేకుండా అది అసాధ్యం అనేటటువంటిది ఒక్కరంటే ఒక్కరు కూడా దీని గురించి స్పందించలేదు. మంత్రి గారిని ఈరోజు సామూహికంగా వెళ్ళి అర్జీ ఇద్దాం అనేటటువంటిది ఇక్కడి నుంచి బయలుదేరాం. డిఎస్పీ గారు వచ్చి మేమే ఆ సూపరింటెండెంట్ ఇక్కడికి పిలిపిస్తాము, మంత్రి గారితో మీకు భేటీ ఏర్పాటు చేయిస్తామన్న తర్వాత వాళ్ళ అధికారులు వచ్చి ఇక్కడ అర్జీ తీసుకున్నారు. ఇప్పటికైనా మేము చెప్పేది, విధులు బహిష్కరించున్నారు, నెల్లూరు నగర ప్రజలకు ఇబ్బంది కలగకూడదంటే తక్షణమే వారి నుండి రాతపూర్వకమైనటువంటి సమాధానం, నిర్దిష్టంగా ఈ కార్మికులందరికీ జరిగే న్యాయం గురించి ఒక స్పష్టమైనటువంటి స్పష్టత లేకుండా ఈ ఆందోళన విరమించే ప్రసక్తి లేదు. రోజు రోజుకి ఇది ఉధృతం చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.